దక్షిణ కొరియాలో ట్రంప్, జిన్పింగ్, కిమ్ వీళ్ళు ముగ్గురు కలిసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది అక్టోబర్లో. వచ్చే నెల అక్టోబర్లో అక్కడ ఏపీఈసి అంటే ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ ఉంది కదా, ఈ సమావేశాలకి ట్రంప్ని ఆహ్వానించారు ఈ దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్. ఇతని ఆహ్వానం మేరకు ట్రంప్ వస్తానని చెప్పాడు. అంతేకాకుండా కిమ్ను కూడా రప్పిస్తాను, కిమ్ను కూడా కలుస్తాను. ఈ ఆహ్వానానికి ఎలాగో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ దక్షిణ కొరియా వెళ్తాడు. అక్కడ ఇద్దరూ కూడా జిన్పింగ్, ట్రంప్ ఇద్దరు ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వైట్ హౌస్ అధికారులు మాత్రం ఇంకా దీని మీద ఎటువంటి అధికారిక ప్రకటన అయితే విడుదల చేయలేదు. కాకపోతే లీ జే మ్యూంగ్ అయితే అక్కడికి రావడం, ఆహ్వానించడం జరిగింది. ఇది ఇంకా అక్టోబర్లో డేట్ ఫిక్స్ చేయాలి. అక్టోబర్లో మరి ట్రంప్ వెళ్తారా లేదన్న విషయం అయితే వైట్ హౌస్ తెలియలేదు. కానీ ట్రంప్ మాట్లాడినటువంటి మాటల విషయం గురించి అయితే వైట్ హౌస్ చెప్పింది. ఇదే జిన్పింగ్ని కలిసే అవకాశాలు ఉంటాయి ఒకవేళ వెళ్తే కనుక జిన్పింగ్ని కలుస్తారు, అలాగే కిమ్ జోంగ్ ఉన్ని కూడా కలుస్తామని చెప్పారు. ఆయన్ని రప్పించే ఏర్పాట్లు కూడా చేస్తాము, ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయో వాటిని తగ్గించే ప్రయత్నాలు చేస్తామంటే దానికి లీ జే మ్యూంగ్ అయితే సరే అన్నాడు. ముఖ్యంగా దక్షిణ కొరియాకి ఉత్తర కొరియాకి పడదు, విపరీతమైనటువంటి వ్యత్యాసం. పాకిస్తాన్కి భారత్ కంటే కూడా ఉత్తర కొరియా దక్షిణ కొరియాకి అస్సలు పడదు. ఎందుకంటే ఈ కిమ్ జోంగ్ ఉన్ యొక్క సిద్ధాంతాలు, వ్యవహార శైలి అలా ఉంటదన్నమాట. ఇంకా ఎంత దారుణం అంటే ఈ రెండు దేశాల మధ్య పెద్ద స్పీకర్లు పెట్టుకున్నారు చిన్నపిల్లలాగా, వీళ్ళు అరుస్తుంటారు, వాళ్ళు అరుస్తుంటారు. ఇలా మొన్న అయితే దక్షిణ కొరియాకి చెందినటువంటి వాళ్ళు తీసేశారు, ఆ స్పీకర్లు తీసేశారు. కానీ వాళ్ళు మాత్రం ఇంకా తీయలే, ఉత్తర కొరియా అక్కడే ఉంచి ఇంకా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఉన్నారనమాట. అలాంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ ఈ రెండు దేశాల మధ్య. మరి ఇప్పుడు కిమ్ జోంగు, జిన్పింగ్, ట్రంప్ వీళ్ళ ముగ్గురు కలిస్తే మాత్రం అక్కడ చరిత్రే దక్షిణ కొరియాలో కనుక కలిస్తే. ఎందుకంటే కిమ్ రావడం అనేది పెద్ద ఇది. పైగా మన మోదీ, పుతిను, జిన్పింగ్ కలిస్తే దాన్ని ఒక దీనిగా అభివర్ణించాడు కదా, అలాగే ఎలా కలుస్తారు, చీకట రాజ్యంతో కలిశారు అని అన్నాడు ట్రంప్. మరి ఇదే ట్రంప్ మళ్ళీ ఇప్పుడు జిన్పింగ్తో కలవడానికి సిద్ధపడిపోతున్నాడు. అంటే అతను ఏం చేసినా పర్లేదు, అతను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం.